సంజయ్ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి నాకు రెండు కోట్లు కావాలి, నేను ఒక ఫైనాన్స్ కంపెనీ పెడదాం అనుకుంటున్నాను, అందుకే నాకు రెండు కోట్లు చాలా అవసరం అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే అదేమీ కుదరదు, నీకు రెండు కోట్లు ఇవ్వనే ఇవ్వను, ఆ టైం వేస్ట్ చేసుకోకు, కానీ నువ్వు ఏదో ఒక జాబ్ తెచ్చుకొని జాబ్ చేసుకో కుదురుగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్కి అయితే చాలా కోపం వచ్చేసి అక్కడి నుండి లెగిచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలన్నీ సత్య విని వాళ్ళ మామయ్య దగ్గరికి వస్తూ ఉంటుంది. అదేంటి మీ సొంత కొడుకు ఒక రెండు కోట్లు అడిగితే ఇవ్వలేకపోతున్నారు, అదే క్రిష్ అడిగితే మాత్రం ఐదు కోట్ల వరకు ఇచ్చారు, ఏంటి ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఇవన్నీ నీకు తెలియదమ్మా, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ సత్య మాత్రం నాకు ఇదంతా తెలిసే మాట్లాడుతున్నాను, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ మామయ్య అక్కడి నుండి లెగిచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసిన సత్య మాత్రం నాకు ఇవన్నీ తెలిసే మాట్లాడుతున్నాను, ఇరవై ఏళ్ళ క్రితం ఏం జరిగిందో నాకు తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సత్య వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం అవును ఇరవై ఏడేళ్ల క్రితం మీకు బిడ్డల మార్పిడి జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అవన్నీ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ మామయ్య సత్యకు తెలియకూడదు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.